Hello all, welcome to kalyani'skitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి అమ్మ చేసిన కమ్మటి మామిడికాయ పచ్చడి అండి. సంవత్సరం పాటు నిలువుండే పచ్చడి. సమ్మర్ వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగే ఆనవాయితీ అన్నమాట ఈ పచ్చళ్ళు పెట్టడం అనేది. మా ఇంట్లో ఏ పచ్చడి ఉన్నా లేకున్నా మామిడికాయ పచ్చడి మాత్రం కంపల్సరీగా ఉండాలి. లేట్ చేయకుండా ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత వాటిని ఒక 5 మినిట్స్ పాటు వాటర్లో ఉంచి దానిపైన ఉండేదంతా క్లీన్ చేసుకొని మనమైతే ముక్కలు కొట్టించుకోవడానికి తీసుకెళ్ళాలి. ముక్కలు కొట్టించుకున్నాక ముక్కలు కొట్టేటప్పుడు మనకు చెత్త పుల్ల ఇసుక తగులుతుందండి. సో అందుకోసమని ఇలా పొడిగుడ్డ పెట్టి చక్కగా జీడికొచ్చే పీచును కూడా తీసేసుకొని ముక్కకంతా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న ముక్కలను ఆరిపోసుకున్న తర్వాత ఇంకా మిగతా ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోవాలి. వెల్లుల్లిని ఇలాగా ఆయిల్ రాసి ఎండలో ఒక 5 మినిట్స్ పెట్టిన తర్వాత మూట కట్టి ఒక 2 మినిట్స్ బాదుకుంటే మన వెల్లుల్లి అనేది చక్కగా పొట్టంతా వచ్చేస్తుందండి. లేదు మాకు ఇంకా రాలేదు అనుకుంటే మాత్రం ఇలా చక్కగా బండకేసి నలపండి, ఖచ్చితంగా పొట్టు వస్తుందని మా అమ్మ చెప్తుందనమాట. పచ్చడి చేసేటప్పుడు చాలా సరదాగా ఉంటుందండి ఇల్లంతా. మనకు పచ్చడికైతే మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, అలాగే మామిడికాయ ముక్కలు, మెంతిపిండి, ఆవపిండి, నూనె. మేమైతే వెల్లుల్లిని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటామండి కచ్చపచ్చిగా. గ్రేవీలో అది మనం వెల్లుల్లి తినడానికి చాలా మంచిదన్నమాట. కొంతమంది వెల్లుల్లి తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలాగ మనకైతే మామిడికాయ పచ్చడితో పాటే వెల్లుల్లి కూడా తినేయడానికి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బేషన్ తీసుకొని అందులోకి కారం, అలాగే మెంతిపిండి. మెంతిపిండి ఎలా అంటే వేయించుకొని మెంతుల్ని ఎర్రగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ పొడిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆవపిండి యాడ్ చేస్తుందండి. ఆవపిండిని కూడా అలాగేనండి వేయించుకొని చక్కగా మిక్సీ పట్టుకొని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును అయితే వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమంలో ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మిగిలిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇలాగ పల్లి నూనె అండి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలోకి ఎవరైనా సరే వాడేది వేరుశనగ నూనె అన్నమాట. వేరుశనగ నూనె కూడా మనకు కావాల్సినంత వేసుకోవాలండి. మాకైతే ఇక్కడ 2 నుంచి 3 ప్యాకెట్లు అయితే పట్టినట్టు ఉన్నాయి. ఇదంతా గ్రేవీ అంతా కలిపేసుకున్న తర్వాత ముక్కలు అయితే కలుపుకొని ముక్కలన్నిటికీ ఈ గ్రేవీ అనేది పట్టేలాగా బాగా కలుపుకొని ఒక బాక్స్లోకి అయితే లేదా ఒక కంటైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని చక్కగా గుడ్డ కట్టి గాలాడకుండా ఒక పక్కకైతే పెట్టుకోవాలండి. దాన్ని అయితే కాలి తగలొద్దు, చెత్త తగలొద్దు, ఎటువంటిది తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పచ్చడిని ఇలాగా ముక్కలు అద్దుకుంటూ మొత్తం గ్రేవీ అంతా అంటేలాగా ముక్క గ్రేవీ రెండు వచ్చేలాగా పట్టుకొని కంటైనర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ముక్క అంతా అయిపోయిన తర్వాత అమ్మ ఇక్కడ ఏం చెప్తుందంటే, మొన్న మా చిన్నమ్మాయికి పట్టి పంపించాను, ఇప్పుడు నాకు మా పెద్దమ్మాయికి పట్టుకుంటున్నాను అని చెప్తుంది అనమాట. చాలా సరదాగా ఉంటుందండి పచ్చడి పట్టేటప్పుడు. సో ఇక్కడ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకున్నాక ఒక గుడ్డను అయితే కట్టేసి గాలి ఆడకుండా ఒక చీకటి ప్లేస్లో అయితే పచ్చడిని అయితే పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత మా అమ్మ పచ్చడి అయితే తీసిందనమాట. చూడండి, ముడంతా జాగ్రత్తగా విప్పుకోవాలి, ఎటువంటిది ఏం తగలకుండా ఉంటే. చూసారు కదా మన పచ్చడి ఎలా ఉందో, చక్కగా నూనె అంతా పైకి వచ్చేసింది. కరెక్ట్గా ఉన్నాయంటండి అన్నీ, ఉప్పు కారం నూనె అన్నీ సరిపోని వేసుకుందంట. నాకు పెట్టిన పచ్చడిని నేను ఆల్రెడీ షార్ట్ పెట్టేశాను మీకు. చూసారు కదా, సేమ్ అదేలాగా వచ్చిందనమాట. ఏ చేతికి వచ్చే రుచి ఆ చేతికే వస్తుందండి. సో ఇక్కడైతే ఒక బేషన్లోకి వేసుకొని మొత్తాన్ని అయితే గెరిటె పెట్టి మొత్తం మళ్ళీ ఒకసారి తిరగేస్తే నూనె ఉప్పు కారాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి తిరగబడతాయి. సో ఎక్కడ మనకనేది పలుకులుగా తగలదన్నమాట. పచ్చడంతా అయిపోయిన తర్వాత అమ్మ పెట్టే ముద్ద కోసం ఎంతమంది ఎదురు చూస్తారు? మేమైతే అలాగే ఎదురు చూస్తామండి. కానీ నేనైతే ఈ సంవత్సరం మిస్ అయిపోయాను అనమాట. మా అన్నయ్య అయితే తింటున్నాడు కమ్మగా. బేషన్లోకి మిగిలిన గ్రేవీ తోటి ఇలా అన్నం వేసుకొని, వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అమ్మ పెట్టే ముద్దలు తింటుంటే ఆహా, ఆ ఫీలింగే వేరు కదా. మా అమ్మ అయితే ముద్ద నోట్లో పెట్టుకొని చాలా బాగుంది అంటుందండి. నెక్స్ట్ మా అన్నయ్య కూడా తింటున్నాడు అనమాట. Thanks for watching. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.